ఆకాశవాణిలో నాగసూరి బాణి సంకేత సరాగమనే సిగ్నేచర్ ట్యూన్ 6వ భాగం 15/4/24. ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ విజయ స్మృతి. విజయవాడ ఆకాశవాణిలో చేరిన 3 సంవత్సరాల్లో నా పేరున్న బదిలీల జాబితా వచ్చింది. అప్పటికి స్వర్ణోత్సవాలు బాగా జరుపుకోవడంతో అనుకూల శత్రువులు అపురూపంగా కృషి చేసి ఉంటారు. అయితే ఎవరో ఈ జాబితా గురించి నార్త్ ఇండియా క్లాస్ సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్కు వెళ్ళడంతో ఆ ఆర్డర్ చెత్తబుట్టలో పడినట్టయింది. మనం మన రీతిగా ఉద్యోగం చేసుకుంటూ పోయాం. కొత్త శతాబ్దం రాక సందర్భంగా రూపొందించినటువంటి బోలెడు ప్రోగ్రాములు రక్తికట్టాయి. అంతకు మించి జీవన బింబం ఎయిడ్స్ ప్రోగ్రామ్స్లో మంచి స్పాన్సర్షిప్ లభించింది. విజయవాడ బుక్ ఎగ్జిబిషన్లో ప్రతి ఏటా ఒక పూట ఆకాశవాణి కార్యక్రమం ఆనవాయితీ చేశాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించే కృష్ణా ఉత్సవాలు ఆకాశవాణికి టై అప్ బాగా ఉపయోగపడి ఈ మధ్య కాలంలో మనకు ధారావాహిక ప్రసంగాలు చేసిన పొత్తూరి వెంకటేశ్వరరావు ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ చైర్మన్గా బాధ్యతలు 1999 ఫిబ్రవరిలో స్వీకరించి వారు అడపాదడపా విజయవాడ వచ్చిన ప్రతి సందర్భంలో నన్ను ఆహ్వానించారు. నిజానికి సాధ్యమైన ఎక్కువ సంఖ్యలో ప్రభుత్వ సంస్థలను ఆకాశవాణితో ప్రతి చోట అనుసంధించటానికి కృషి చేశారు. ప్రతిసారి విజయం సాధించానని చెప్పలేదు. ఆలోచనలో ఆగిపోయినవి నాకు ఎన్నో మాత్రమే తెలిసే అవకాశం. కూచిపూడి నృత్యోత్సవం కలిసి చేద్దామని ప్రతిపాదించినప్పుడు తెలుగు విశ్వవిద్యాలయం వారికి ఆలోచన రుచించలేదు. మచ్చుకు ఇదొకటి. అలాగే 60వ శతాబ్ది తెలుగు మీడియా పరిణామాలపై ఒక పెద్ద సదస్సు ఉమ్మడిగా నిర్వహిస్తుంటే ఎలా ఉంటుందో అని ప్రెస్ అకాడమీ చైర్మన్ పొత్తూరి వెంకటేశ్వరరావు గారితో ముఖాముఖి కోరారు.
వారికి గుంటూరులో పెద్ద కార్యక్రమం చెయ్యాలనే ఉంది కనుక సంతోషంగా అంగీకరించి మొదట ఆలోచన ముఖాముఖి ప్రతిపాదించిన వాళ్ళ ఆమోద్యయోగ్యమైతే ఆ సంయుక్త కార్యక్రమపు పరిమితులు, ప్రయోజనాలు స్థూలంగా ప్రస్తావించి అంగీకారమైన తర్వాత ఆకాశవాణి డైరెక్టర్తో సంప్రదించి ఫైల్ ద్వారా ముందుకు పోయారు. ఈ రకంగా ప్రయోగ వేదపతి విజయవాడలో ఎంతో బాగా నాతో కార్యక్రమాలు చేయించారు. ప్రతిపాదనలు వచ్చినప్పుడు మా చిరంజీవి అని అభినందన పూర్వకంగా వ్యాఖ్యానించి ముందుకు తీసుకెళ్లేవారు. అనంతపురానికి 2002లో బదిలీ అయినప్పుడు ఎంత పరిమితైన రిసోర్సెస్ ఉన్న అద్భుతమైన అవుట్పుట్ ఇవ్వగల వ్యక్తి నాగసూరి వేణుగోపాల్ అని ఠాగూర్ లైబ్రరీలో జరిగిన నా పుస్తకాల ఆవిష్కరణ సందర్భంగా ముఖాముఖ సభాముఖంగా విజయవాడ ఆకాశవాణిలో ప్రోగ్రామ్స్ ఎంత బాగా ఉంటాయో, వర్క్ కల్చర్ ఎంత బాగుంటుందో, ఆఫీసులో పాలిటిక్స్ కూడా అంతాగే. టంగుటూరి ప్రకాశం పంతులును బురిడీ కొట్టించిన కళా వెంకట్రావు ఆకాశవాణి భవనానికి వేసిన పునాది రాయి మహాత్ముని ఆకాశవాణి కొందరు సీనియర్ ఉద్యోగులు నర్మగర్భంగా వ్యాఖ్యానించేవారు. ఈ నేపథ్యంలో కష్టపడే తత్వం, ప్రతిభాసూటిగా ప్రవర్తించే అలవాటు ఉండటంతో పరిస్థితి నాకు పూర్తిగా అనుకూలంగా ఉంది. ప్రెస్ అకాడమీ చైర్మన్ పొత్తూరి వారి విజయవాడ వస్తే ఆకాశ వెనక ఉండే స్టేట్ హౌస్లో దిగేవారు. మా ఇల్లు ఆఫీసు ముందు వీధి కనుక సమయం సమస్య లేదు. తొలుత పొత్తూరి వారు ఆంధ్రపత్రికలో సంస్థలో చివరి యజమాని, సంపాదకుడు శివలెంక రాధాకృష్ణ ముఖ్య అతిథిగా ఆహ్వానించాలని భావించి వారు అభినందన తెలుపుతూ రాలేనని మాత్రం సమాధానం. అందరూ ప్రముఖ ఎడిటర్లను, జర్నలిస్టులు ఆహ్వానించాలని, ఏ సబ్జెక్ట్ అనేది నాతో పరిశీలించమన్నారు. 2001 జనవరి 26 గుంటూరులో జరిగిన సమావేశంలో దాదాపు ప్రతి ప్రధాన పత్రిక నుంచి బాధ్యులు పాల్గొని మాట్లాడారు. అనుకున్న సమావేశం మందిరం దొరకకపోవడంతో వేరో తోట సభలాగా కిక్కిరిసి నడిచి రోజంతా 20వ శతాబ్దం తెలుగు మీడియా పరిణామాల గురించి ప్రసంగాలు, సాయంకాలం పత్రికా దర్బారు నిర్వహించారు. దర్బారు ఆలోచన పొత్తూరు వేదవతి గారు చర్చించి నిర్ణయించారు. ఇందులో నా పాత్ర లేదు. కాశీనాథు నాగేశ్వరరావు పత్రికా దర్బారును నిర్వహిస్తే చెళ్ళపిళ్ళ వెంకట వెంకట శాస్త్రి, ముట్నూరు కృష్ణారావు, తాపీ ధర్మారావు, నార్ల వెంకటేశ్వర, అడవి బాపిరావు, కందుకూరి వీరేశలింగం, గుర్రం జాషువా, వేలూరి శివరామ శాస్త్రి, విశ్వనాథ కాటూరి, నండూరి సుబ్బారావు పాల్గొనటం అనేది ఇందులో మీడియా. వీరంతా ప్రముఖ సంపాదకులు. అందులో ఐడియా. వీరంతా ప్రముఖ సంపాదకులు, పత్రికలతో అనుబంధం ఉన్న సాహితీమూర్తులు. నిజానికి రోజంతా జరిగిన ప్రసంగాల కన్నా సాయంకాలం భువన విజయమే ఎక్కువ రక్తిగా. ఈ సదస్సులో రికార్డు చేసిన ప్రసంగాలన్నీ విజయవాడ ఆకాశవాణి ప్రసారం. దీనితో తృప్తి పడకుండా నేను స్వాతి వార మాసపత్రికల వేమూరి బలరాముని కలిసి అన్ని తెలుగు ఆకాశవాణి కేంద్రాల గుండా ఈ ప్రసారాన్ని చేయిస్తే స్పాన్సర్ చెయ్యమని కోరి వారు మాట్లాడకుండా ఒప్పుకోరు. ఫలితంగా 12 తెలుగు రేడియో కేంద్రాలు ప్రసారం చేసి ఈ సదస్సు ప్రసంగాలు. అయితే బలరాం స్వాతి పత్రిక స్పాన్సర్ చేయడానికి మిత్రుడు పెద్ద ఈదర గోపీచంద్ గారికి నచ్చక నాకు టెలిఫోన్లో పెద్ద క్లాస్ పీకారు. అలాగే సమావేశం రోజున గుంటూరు నుంచి నడిపే ఇప్పుడు ఆగిపోయిన మూడక్షరాల పేరు గల దినపత్రిక యజమాని ఉదయం చేసిన ఓవర్ యాక్షన్ ఓ పిడకల వేట వంటి. అయితే ఈ సదస్సు గురించి మరికొన్ని విషయాలు చెప్పాలి. వక్తలందరూ దాదాపు తమకిచ్చిన విషయం కాకుండా వేరే విషయాలు మాట్లాడారు. 20వ శతాబ్ది తెలుగు మీడియా పరిణామ అనే శీర్షికతో ఆ ప్రసంగాలు పుస్తకంగా రావాల్సి ఉండగా పుత్తూరి వారు భలే చమత్కారం చేశారు. ఆ పుస్తకం పేరు ఏమంటున్నారు ఎడిటర్ అని నిర్ణయించి, నిజానికి కేఎల్ఎన్ ప్రసాద్ అతని భాగస్వాములు నిర్వహించే ఆంధ్రజ్యోతి సంస్థ మూతబడి అప్పటికి నెల కూడా కాదు. అప్పటి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఎడిటర్ I Venkatrao phone చేసి హాజరు కావాలా వద్దా అని నేను భరోసా ఇచ్చా. ఎడిటర్లు ఎవరూ శాఖా సంక్రమణ చేయరని. కానీ జరిగింది వేరు. ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడారు. ఎడిటర్లను ఎవరు ఎడిట్ చేయగలరు? ఇక్కడ మరో చమత్కారం కూడా ఉంది. అలా వెలువడిన పుస్తకం ఏమంటున్నారు ఎడిటర్లు ఇన్నర్ టైటిల్ పేజీ కానీ కాపీరైట్ పేజీ కానీ లేకుండా రావటానికి కారణం ఏమిటో ఇప్పటికీ నాకు తెలియదు. ఎంతో సాన్నిహిత్యమున్న పుత్తూరి వారు ఈ విషయం గురించి మాట మాత్రంగా కూడా నాతో ప్రస్తావన, నేను వారిని అడగను. అలాంటి విషయాలకే కానీ అదో బృహత్ ప్రయత్నం, అదో విజయ స్మృతి. లుప్తమవుతున్న మానవతకు ఆనవ. గ్రామాలు పట్టణాలుగా, పట్టణాలు నగరాలుగా, నగరాలు మహానగరాలుగా మారుతున్నాయి. మరి మనిషి గ్రామాలు, పర్యావరణం మాత్రమే కాదు, మనుషుల మధ్య సంబంధాలు, అనుబంధాలు ఛిద్రం, సమస్తం కృత్రిమమైపో. ఇక సహనం, దయ, ప్రేమ, కరుణ వంటి వాటికి ఆచూకే సైన్స్, టెక్నాలజీ వీటిని వివరించటం లేదని మనం మర్చిపోతున్నాం. జీవితం ప్రతి అడుగునా తారసపడే జీవితం ఏది? మనకు 24 గంటలైనా కనబడేది, వినబడేది ఏంటి? ఫలితంగా దేని వైపు మనం ప్రేరేపింపబడుతున్నాం? ప్రగతి పేరున మనం నడుస్తున్న దారిలో మిగులుతున్నదేమి? అడ్డు తగులుతున్నదేమి? శతాబ్దపు కొసన నిలబడిన మనం పోగొట్టుకున్నదేమి? మనలో పెరిగిపోయి కరడు కట్టిన చీకటిని నిలువుటద్దంలో చూపటం కన్నా లుప్తమవుతున్న మానవ జీవితపు వెలుగు వెలుతురు చినుకులు పంచడం మెరుగని తలచ. సంచలనం లేకపోతే నడవని మీడియా సందడిలో కనుమరుగైన మానవ పార్శ్వ అంటూ మీ దోసిట్లో ఈ నెల ఈ వెలుతురు చినుకులు అనే సంపాదకీయం మొదలై ఇప్పుడు రాసిన వ్యాఖ్యలా అది కనిపిస్తుంది కదా. కానీ కాదు, 2000 సంవత్సరం నవంబర్ మాసంలో గ్రంథాలయ సర్వస్వం కథల ప్రత్యేక సంచిక వెలువరిస్తూ నేను రాసిన సంపాదకీయంలో విశ్లేషణ. ధోరణి పోకడ అదే, కానీ మోతాదు, సాంద్రత ఇప్పుడు మరింత దారుణమై ఉండొచ్చు. నూతన సహస్రాబ్దికి విజయవాడ ఆకాశవాణి కేంద్రంలో 99 జూలై నుంచి ప్రారంభించిన శతవసంత సాహితీ మంజీరా ధారావాహికతో ఉత్సాహం, గౌరవం, ఆదరణ మరెన్నో ధారావాహికలు తొలుత సమాచార ప్రధానంగా వందేళ్ల పరిణామాలను వివరించేట్టు రూపొందించి 2000 జనవరి నుంచి శతాబ్దంలో కోల్పోయిన మానవీయ విలువల నేపథ్యంగా వారానికి ఒక కథ చొప్పున ప్రసారం చేయాలని ప్రణాళిక రూపొంది విజయవాడ ఆకాశవాణి పరిధిలో ఇదివరకటి నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణ, పశ్చిమ గోదావరి జిల్లాలుండి ఈ జిల్లాల ప్రసిద్ధ కథా రచయిత నుంచి 2 లేదా ఇష్టపడితే 3 కథలు రాయించాలని నిర్ణయించుకున్నాం. అలా దాదాపు సంవత్సరం పాటు వెలుతురు చినుకులు ధారావాహిక నిర్వహించి ఇక్కడ శీర్షిక గురించి చెప్పారు. దీన్ని రావూరి భరద్వాజ నుంచి నేను స్వీకరించి ఆయన అప్పట్లో ఈ పేరుతో అంటే ఆదివారం ఆంధ్రభూమి సంచికలో చిన్న కవితను రాసేవారు. అది మెరుపులా తడుక్కుమని. నిజానికి ఈ శీర్షికను అంతకుముందే మరెవరో రచయిత కూడా వాడినట్టు తర్వాత గమనించా. నాకు ఈ పదబంధంలో భావన భలే నచ్చింది. వెలుతురు చినుకులుగా పడటం అది మానవతకు ఆనవాలుగానే పరిగణించుకుని ఈ చక్కని నేపథ్యం వివరించటానికి లేఖ జతపరిచి కథల కోసం పరుచూరి రాజారాం, వీరాజీ, తేజోవతి, వద్దిభట్ల, మల్లాది సూరిబాబు, Polavaram Koteswararao, V Chandrasekhararao, Spartacus Mohan Rao, P Satyavathi, V Pramala, Katragadda Dayanand, MS Suryanarayana, Papineni Sivasankar, Kotha Ravindrababu మొదలైన రచయితలను ఆహ్వానించారు. పరుచూరి రాజారాం ఒకేసారి 3 కథలు తీసుకొచ్చి రికార్డు చేసి తన మొత్తం సాహిత్య జీవితంలో ఇది అరుదైన విషయం. తక్కువ వ్యవధిలో 3 కథలు రాయి పలుసార్లు నన్ను అభినందించారు కూడా. 2000 సంవత్సరం విషయాలన్నీ ఇప్పుడు గుర్తుండే అవకాశం లేదు. కానీ 2000 జనవరి జూలై మాసాల్లో గ్రంథాలయ సర్వస్వం ప్రత్యేక సంచికలుగా ఆకాశవాణి శతవసంత సాహితీ మంజీరాలు ప్రసంగ ప్రతులతో వెలువరించారు. శ్రీమతి రావి శారద ఉత్సాహంగా ఆనందంగా ఈ విషయం గమనించి దీపావళి సంచికగా 2000 నవంబర్లో ఒక్కో రచయిత కథలో ఒక్కో కథను ఎంపిక చేసి వెలుతురు చినుకులు కథ సంచిక వెలువరింపజేశారు. ఈ కథల సంచికను ఆంధ్రప్రదేశ్ దక్షిణ కోస్తా కథల సంపుటిగా కూడా పరిగణించారు. ఇందులో మేఘమాల కాట్రగడ్డ, అప్పడాల కుర్రాడు పరుచూరి, పొదరిల్లు ప్రతిమ, లోపలి నది ఏ తేజోవతి, సప్తపది మల్లాది సూరిబాబు, డాలర్ మోహం పాపినేని, సీతాకోక చిలుక పెద్దిభొట్ల, అమ్మతనం స్పార్టకస్, మోగ ప్రేమ ప్రోలవరపు కోటేశ్వరం, నటను థార్లే పి సత్యవతి, శరీర భాష వి చంద్రశేఖరరావు కథలు. ఈ ధారావాహికలో పాల్గొనలేని వారి కథలు ఆకాశవాణిలో కథల సంపుటిలో కూడా మిస్ అయ్యా. ఇప్పుడు వెనుతిరిగి చూసుకుంటే ఒక ఘనమైన ప్రయోగం చేశామని తృప్తి కలుగు. స్పష్టమైన ప్రతిపాదనతో రచయిత కథలను కోరడం, వాటిని అర్థవంతమైన శీర్షికతో ధారావాహికంగా తగిన ప్రచారం కల్పించి ప్రచారం చేయడం, ఈ రెండూ జరిగితే నా ఉద్యోగం ఆశించే బాధ్యతలు తీరు. అయితే అదనంగా ఒక మాసపత్రికను సంప్రదించి మెరుగ్గా వచ్చిన కథలు మళ్ళీ ఒక సంకలనంగా వెలువరింపచేయటం అదనపు ఆకర్షణ. ఈ సంచికలోని 14 మంది రచయితతో సగం మందికి పైగా ఈ మధ్యే కాలం చేశారు. కాలగతిలో ఇటువంటి మార్పు సహజం. అయితే అప్పటికి ఆకాశవాణిలో కంప్యూటర్ ప్రవేశించలేదు కనుక అంతా టేప్ రికార్డింగ్ కనుక దాచుకునే సంఖ్యలో కేంద్రాల టేపులు ఉండేవి కావు. కనుక ఎన్ని నిక్షిప్తమయ్యాయో వివరాలు అందుబాటులో లేవు. కానీ వెలుతురు చినుకులు కథల సంచిక నేటికి చాలామంది మనస్సులో గ్రంథాలయం పదిలంగా ఉంది. అదే నా ఆనందమన్నారు.
జీవి కృష్ణారావు సాహితీ దర్పణం. అవసరమే అన్వేషణకు, ఆవిష్కరణకు దారితీస్తుంది. విజయవాడ ఆకాశవాణిలో నేను చేసిన చివరి ప్రయోగం అలాంటి అవసరం. అన్వేషణ, ఆవిష్కరణ. 2002 జనవరి 4 నుంచి ప్రతి శుక్రవారం ఉదయం 15 నిమిషాల పాటు 13 వారాలు ప్రసారమైన సాహితీ దర్పణం నేడు చిరకీర్తితో ప్రతిఫలిస్తుంది. దీనికి బీజం ఈ ధారావాహిక ప్రారంభాన్ని సరిగ్గా 8 నెలల ముందు పడింది. 2001 మే నెలలో విజయవాడ ఆకాశవాణిలో మొదటి అంతస్తులో నా గది వెతుక్కుంటూ ఓ పెద్ద వ్యక్తి మిట్ట మధ్యాహ్నం వచ్చి, దానికి తోడు ఒక బ్యాగు నిండా పుస్తకాలు నాకు ఇవ్వడానికి, తాగటానికి చల్లని నీళ్లు ఇచ్చిన తర్వాత వచ్చిన పనేమిటని ఆరాది. ఆయన పేరు పరుచూరి శ్రీనివాసరావు. వారు మచిలీపట్నం దగ్గర ఉండే కోలవెన్ను గ్రామం. ఆయన గొంతులో బాధ, అసంతృప్తి, కోపం కలుగున్నాయి. అదే సమయంలో ఆకాశవాణి విజయవాడ కార్యక్రమాల పట్ల ఎంతో అభిమానం కూడా ఉంది. నిజానికి అంతవరకు వారితో నాకు ముఖాముఖి పరిచయం లేదు. కానీ వారికి నా ఆకాశవాణి కార్యక్రమాలు పరిచితం. కేవలం ఆ మక్కువే ఆ సీనియర్ సిటిజన్ను ఆకాశవాణి వైపు, నా వైపు నడిపించి. 10 ఏళ్ల పాటు ఇదే ఆఫీసులో మీరు కూర్చున్న కుర్చీలో మా గురువు ఉద్యోగం చేసి కనుక మీరు ఆ విషయాల పట్ల ఆలోచన చెయ్య, ఏం చేస్తారో తెలియదు అంటూ తన ఆవేదనను మాటలుగా నా ముందు వెళ్ళబోయి. ఇంతకు ఎవరాయన గురువు? వారు చేసిన ఉద్యోగం నేను చేయటమే ఆనందం కదా. వారే జీవి కృష్ణారావు లేక జీవీకే. వారి పూర్తి పేరు గవిని వెంకట కృష్ణారావు. 1963 1973 మధ్యకాలం విజయవాడ ఆకాశవాణిలో స్పోకెన్ వర్డ్ ప్రొడ్యూసర్గా సేవలు చేశారు. అప్పట్లో ఒక విభాగాన్ని ఒక ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్, ఒక ప్రొడ్యూసర్ కలిసి నిర్వహించేవారు. వారి ఉద్యోగాల పేర్లు వారి బాధ్యతలు వివరిస్తాయి. జీవి కృష్ణారావు ప్రొడ్యూసర్గా పనిచేసే కాలంలో అనంతపురం జిల్లావాసి గుంటూరు రఘురావు వారికి తోడు ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్. జీవి కృష్ణారావు 1914 నవంబర్ 15 తెనాలి తాలూకా కూచిపూడిలో జన్మించి, తెనాలి నివాస స్థానం. అలాగే చక్రపాణి, కొడవటిగంటి కుటుంబరావు, అలాగే గోపీచంద్ వంటి వారు ఆయన మిత్రులు. డిగ్రీ తర్వాత కొంతకాలం నిరుద్యోగిగా ఉండి బెనారస్ హిందూ యూనివర్సిటీలో ఎంఏ ఇంగ్లీష్ చేశారు. కానీ పరీక్షకు ముందు రాయకుండా తిరిగి. సాహిత్యాభిలాష, పాశ్చాత్య సాహిత్య పరిచయం, ఎంఎన్ రాయ్ పట్ల ఆకర్షణ, మార్క్సిస్ట్ దృక్పథం ఆయనకున్న. కొంతకాలం ఆంధ్రప్రభ దినపత్రికలో నార్ల వెంకటేశ్వరరావు, శ్రీశ్రీ పనిచేసే కాలంలో ఉద్యోగం చేశారు. తర్వాత దేశాభిమాని, విజయప్రభ పత్రికలలో కూడా. కాశీలో ఎంఏ చదివే కాలంలో మార్క్సిస్ట్ దృక్పథంతో రాసిన సాహిత్య విమర్శ కావ్య జగత్తు ఒక ఆలంకారిక సిద్ధాంత గ్రంథం. ఈ కావ్య జగత్తును తర్వాత ఉస్మానియా విశ్వవిద్యాలయం ఎంఏకు పాఠ్య గ్రంథం చేశారు. స్వతంత్ర భారతంలో తెలుగు గ్రామీణ జీవితాన్ని చిత్రిస్తూ 1991లో కీలు బొమ్మలు నవల రాశారు. అది మాలపల్లి అసమర్థుని జీవయాత్ర లాంటి క్లాసిక్. కట్టమంచి రామలింగారెడ్డి కళాపూర్ణోదయంపై రాసిన విమర్శ అప్పట్లో ఆంధ్ర విశ్వవిద్యాలయ ఎంఏ విద్యార్థులకు తప్పనిసరి పాఠ్యమయ్యేది. దీన్ని మించిన స్థాయిలో సిగ్మండ్ ఫ్రాయిడ్ సిద్ధాంత బలం కళాపూర్ణోదయం కావ్యాన్ని ఆంగ్లేయంలో విశ్లేషించి పింగళి సూరన్ ప్రపంచ స్థాయి సాహితీవేత్తగా నిలిపారు జీవి కృష్ణ. దీనికి మద్రాసు విశ్వవిద్యాలయం డాక్టరేట్ ఇచ్చింది. ప్లేటో, అరిస్టాటిల్, రస్సెల్, హెగెల్ వంటి వాళ్ళని మదించారు. కాంట్, ప్లేటో రచనలు కొన్ని తెలుగు వాళ్ళకి పరిచయం చేసి సంస్కృతం కళాశాల ప్రిన్సిపాల్గా చేసి చివర ఆకాశవాణిలో 10 ఏళ్ళు ప్రొడ్యూసర్గా ఉద్యోగించారు. ఇక్కడ రూపొందించిన అన్ని ప్రోగ్రామ్స్ గురించి చెప్పలేం కానీ 1972 18న తిరువన్నామలై వెళ్ళి విజయవాడ ఆకాశవాణి తరపున బాలాంతరపు రజనీకాంతరావు రచయిత చలాన్ని ఇంటర్వ్యూ చేసి ప్రసారం చేశారు. ఇందులో రంగనాయకమ్మ, శ్రీశ్రీ, వేగుంట, బివి నరసింహారావు, విశ్వనాథ, ఇంద్రగంటి అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఎవరిని ఎంపిక చేసిన జీవి కృష్ణారావు కార్యక్రమానికి సంపాదకులుగా అనుసంధించి. అప్పుడు మేము ఎంఏ తెలుగు రాస్తున్నాం గుంటూరు. నిజానికి చాలా సాయంకాలం కూడా వచ్చి వినేవాడు. జటిలమైన విషయాలను సరళంగా, సుబోధకంగా, క్లుప్తంగా చెప్పడం మామూలు విషయంగా కనుక ఈ ధారావాహికలో ప్రసంగాలు శక్తి కట్టాయి. ప్రసంగకర్తలు విజయం సాధించారు. ఇక్కడ ఒక విషయం చెప్పారు. పింగళి సూరన గొప్పగా రాసిన కళాపూర్ణోదయం నిజానికి సంస్కృత భూయిష్ట. దీని మీద జీవి థీసిస్ ఆంగ్ల విరచి. మరి అలాంటి గొప్ప కృషి మీద తెలుగు విషయం దెబ్బతినకుండా 12 నిమిషాల ప్రసంగం చేయటం ఎవరికి సాధ్యం?
సరిగ్గా అలాంటి చోటనే ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్ కాస్టింగ్ సామర్థ్యం తేటతెల్లం. నెల్లూరు నుంచి ఏలూరు, భీమవరం దాకా కళాకారుల గురించి అవగాహన ఉంది. దీనికి the best స్థాయిలో న్యాయం చేయగలిగిన సి రాఘవాచారిని ఎంపిక చేశారు. ఈ ధారావాహిక పూర్తయిందో లేదో మనకు అనంతపురానికి బది. నిజానికి ఈ స్థాయిలో త్రిపురనేని రామస్వామి, కరుణశ్రీ నార్ల వంటి వాళ్ళని గురించి చెయ్యాలని ఈ ధారావాహిక చేస్తున్నప్పుడు పాటు. అయితే విశాఖలో గురజాడ శ్రీపాద గురించి ఇదే స్థాయిలో 2 ధారావాహికలు చెయ్యగలిగాం. తాపీ ధర్మారావు గురించి అంతా సిద్ధం చేశాక విశాఖపట్నంలో ఆ సిరీస్ రూపు దాల్చల. నేను అనంతపురం చేరిన తర్వాత జీవి కృష్ణారావు ధారావాహికలో ప్రసంగ వ్యాసాలతో గ్రంథాలయ సర్వస్వం మాసపత్రిక 2002 జూలైలో ప్రత్యేక సంచికగా వచ్చింది. జీవి కృష్ణారావు మొత్తం రచనలు 7 సంపుటాలుగా ఈ మధ్య వచ్చాయి. ఈ సంపుటాలన్నీ కలిపితే 2200 అచ్చు పేజీలు. ఇది విశ్వవిద్యాలయ స్మారక ప్రసంగాన్ని ఏటా ఏర్పాటు చేయమని కొంత మొత్తాన్ని పంపి కృష్ణారావు కుమార్తె జి ఉమాదేవి చొరవ చేశారు. అయితే ఆ విశ్వవిద్యాలయం ఆ పనిని గురించి మరిచిపోతే కోర్టు నోటీస్ ద్వారా కూడా గుర్తు చేయాల్సి వచ్చిందట. ఇది పరుచూరి శ్రీనివాస అసంతృప్తికి కారణం. విజయవాడ ఆకాశవాణిలో ఏదైనా చేయమని నన్ను కోరారు. ఆకాశవాణి సంచాలకులు ప్రయాగ వేదవతిని నేను సంప్రదిస్తే నన్నే ఏదైనా ప్రతిపాదన చేయరు. అలాంటి అవసరం తీర్చడానికి అన్వేషణ మొదలు. ఆకాశవాణి సంస్థకున్న పరిమితులు, బలాలు అధ్యయనం చేసి మొత్తం 7 సంపుటాలలో విషయ గురించి 11 టాపిక్స్ సిద్ధం చేశారు. ఒకటి ఉపోద్ఘాతం, చివరన జీవి కృష్ణారావు రేడియో ఉద్యోగ విశేషం. కనుక ఈ టాపిక్స్కు న్యాయం చేసే రీతిలో నిపుణులు ఎంపిక చేసుకుని ధారావాహిక సాహితీ దర్పణం జీవి కృష్ణారావు సమగ్ర సాహిత్యంపై విజయవాడ ఆకాశవాణి సమ్యక్ వీక్షణంతో 2002లో జనవరి ఫిబ్రవరి మార్చిలో నెలలో అంశాల ప్రసంగకర్తలు సాహిత్య వ్యక్తిత్వం, సాత్విక సంవిధానం వావిలాల సుబ్బారావు, తాత్విక ఆలోచనలు అన్నపరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, కవిగా కృష్ణారావు, డాక్టర్ నాగళ్ల గురుప్రసాదరావు, జీవి కృష్ణారావు విమర్శ కడియాల రామ్మోహన్ రాయ్, కళాపూర్ణోదయ విశ్లేషణ సి రాఘవాచారి, జీవి కృష్ణారావు కథలు పాపినేని శివశంకర్, కీలుబొమ్మల్లో సామాజిక మనోవైజ్ఞానిక విశ్లేషణ వేగుంట మోహన్ ప్రసాద్, నైతిక విలువల ప్రబోధ నాటకద్వయం ఏవికే ప్రసాద్, జీవి కృష్ణారావు నాటికలు రావెల సాంబశివరావు, పాపికొండలు నవలా పరిచయం వి చంద్రశేఖరరావు, జగన సుందరి నవలక డాక్టర్ పి.బి. తిరుపతిరావు. ఇతర వ్యాసాలు కొలసాని సాంబశివరావు 13. ఆకాశవాణిలో జీవి కృష్ణారావు, గుంటూరు రఘురావు. రేడియో ధారావాహిక ప్రసంగాలు వేరు, ఒకే చోట పుస్తకంగా వచ్చినప్పుడు అదనంగా మరేం ఉంచాలి అనే యోచన. 13 ప్రసంగాల్లో మిస్ అయిన విషయాల గురించి తర్కించి సాహిత్య హితశ్రీ అన్నపురెడ్డి, నాగళ్ళ, ఆవంత్స వాళ్ళు వేర్వేరు సందర్భాల్లో చేసిన ఆ రచనను అనుబంధంగా కలిపి ఈ సంచిక కారణంగా ఆకాశవాణి ఆనాడు చేసిన కృషి కొంతవరకు నిక్షిప్తమే. చేసిన కృషి అలా అనామకంగా ఉండిపోదు. 2013-14లో జీవి కృష్ణారావు శత జయంతి సందర్భంగా 1981లో వెలువడిన జీవి కృష్ణారావు సాహితీ సమాలోచన సాహితీ చైత్రరథం పునర్ముద్రితమై ఈ ప్రచురణకు నాతో ముందు మాట రాయించుకోవడం ఆనందం. అందులో ఇలా అన్న, సాహితీ చైత్రరథం వంటి వ్యాస సంకలనాలు కానీ కృష్ణారావు గారి రచనలు కానీ ఎందుకు ప్రచురింపబడాలి లేదా పునఃప్రచురింప? గత 10 ఏళ్లలో 100 ఏళ్లలో తొలితరం ఆదర్శంలో రగిలి రెండో తరం ఆదర్శం నుంచి రూపు పోసుకున్న క్రియగా సాకారమై తర్వాతి తరం సంఘ పునర్నిర్మాణంలో మునిగి పిదప వచ్చిన తరానికి నేపథ్యం గుర్తుంచుకునే అవసరం లేకుండా ఆ తర్వాత వచ్చిన తరానికి ఈ ప్రపంచమే కూలిపో, విలువలు మారిపోయాయి. కొన్ని విషయాలైతే పూర్తిగా తిరగబడి కృష్ణారావు నేపథ్యం, జీవన పోరాటం, రచనల తీరు పరిశీలించి గత 3 దశాబ్దాలలో వచ్చిన మార్పులు గమనించి పోల్చుకోండి. మొత్తం మన పరిణామ ధోరణి ఏమిటో మనకు ముందు ముందు కదలాడుతుంది. రేపు హేమావతి రత్నగిరి గురించి.